దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి ఆరాధనీయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరాధనా వాగ్దానం. నీవు వధించబడిన వాడవై నీ రక్తమిచ్చితివి. ప్రకటన గ్రంథం ఐదాధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రియా కల్వరి ఆరాధనీయుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. కల్వరి ఆరాధనీయుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు వధించబడిన వాడై తన రక్తాన్నిచ్చి మనందరినీ రక్షించిన రక్షకుడు, మనకు జయం తెచ్చిన జయశీలుడు, విజయమిచ్చిన విజయశీలుడు ఆయనే. నీ వధించబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడువారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసేది కనుక వారు భూలోకమందు ఏలుదురు, కొత్త పాటలు పాడుదురని దేవుని వాక్యం మనకి తేట తెల్లంగా తెలియపరుస్తుంది. పరలోకానికి మనం వెళ్ళాక అన్నీ మర్చిపోతాం దేవదేవుని బిడ్డలారా. కానీ సిలువ, కల్వరి ఈ రెండు జ్ఞాపకం ఉంటాయి. అక్కడికి వెళ్ళాక ఆయన గాయములను చూస్తాం. యేసు తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఆయన ప్రజలను చూస్తాం. ఆయన సంపాద్యము మనం ఉన్నందుకు హర్షిస్తాం. ఆయనను స్తుతిస్తూ పరలోక పెద్దలతో కలిసి కృతజ్ఞతతో ఆయనను ఆరాధిస్తాం. ఆయన గాయములను చూసి ప్రభువా ఏమిచ్చి నీ రుణం తీర్చగలం అని ప్రార్థిస్తాం. అందుకే కల్వరి పరలోక పెద్దలకు భూలోక విశ్వాసులకు ఆరాధన స్థలముగా ఉన్న దేవుని పిల్లార, కల్వరి ద్వారా మాత్రమే మనకి జయము, విజయము, ఆదరణ, ఆనందము, సంరక్షణ కలుగుచున్నది. కల్వరి ద్వారా మాత్రమే మనకు విజయవంతమైన ప్రతి కార్యం మన జీవితంలో జరగగలుగుచున్నది. జీవముగల దేవుని బిడ్డలారా, యేసు కన్నా గొప్ప వ్యక్తి మరొకరు లేరు. ఎందుకంటే యేసే శ్రమను సంపూర్ణముగా భరించినవాడు. మనం కూడా క్రీస్తు వలె శ్రమల ద్వారా విధేయత నేర్చుకోవాలని ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. యేసుక్రీస్తు ప్రేమగల దేవుడు మాత్రమే కాదు, ఆ ప్రేమ కొరకు అంగలార్చిన దేవదేవుడై ఉన్నాడు. ఆయన స్తుతులకు పాత్రుడు మాత్రమే కాదు, స్తుతుల మధ్య నివాసం చేయగల సర్వ జగత్రక్షకుడు ఆయన, సర్వ పరిపూర్ణుడైన. ఈనాడు ఎందరూ కల్వరిని గూర్చి కవితలు రాస్తున్నారు, మరెందరో గాయకులు కల్వరిని గూర్చి గానం చేస్తున్నారు, ఇంకెందరో నాయకులు కల్వరిని గూర్చి ప్రసంగిస్తున్నారు. ప్రార్థనా మందిరాల్లో ఎన్ని ఆత్మలు చేరి గోల్కతా క్రీస్తును ఆరాధిస్తున్నారు మనకు తెలుసు దేవదేవుని బిడ్డలారా. గోల్కతాలో పాతిపెట్టబడిన సిలువ ఒక ఎండు కొయ్య.
అయితే అది అహరోను కర్రవలే సిగిర్చింది, వికసించింది, పుష్పించింది. దాని వేళ్ళు ప్రపంచంలోని ప్రతి స్థలంలోనూ నింపే విధముగా అది ప్రపంచంలోనే పెద్ద మార్గము, క్రైస్తవ మార్గం ప్రబలింది. అధిక సంఖ్యాకులైన క్రైస్తవులు భక్తి భావాలతో ఆచరించే పవిత్ర పండుగ దేవుని బిడ్డలారా ఈ యొక్క కల్వరి పండుగ. అందుకే అది శుభ శుక్రవారం మాత్రమే ఆ దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు తన విలువైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించి మనకి జయ విజయాలు తెచ్చిన గొప్ప దేవుడు. అది ప్రపంచానికే పర్వదినముగా ఉన్నది. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు తన విలువైన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. మనందరినీ కూడా సంపూర్ణులుగాను పరిపూర్ణులుగాను చేయటానికి ఆ సర్వప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు సంపూర్ణతను మనకు అనుగ్రహించాడు. ఆ దేవదేవుని యొక్క మహాకృప ద్వారా మాత్రమే మనకి జయము కలుగుతుంది, విజయం కలుగుతుంది, మనకి సమానార్థమైన ప్రతి కార్యం జరుగుతున్నది. దేవదేవుని మనస్ఫూర్తిగా ఆయన ప్రార్థించండి, హృదయపూర్వకంగా ఆయన ప్రార్థించండి. దేవదేవుడు నీకు జయ విజయం ఇవ్వగలుగుతున్నాడు. ఓటమి నిన్ను ఓడించకముందే నీ ఓటమిని ఓడించడానికి సిలువ రక్తమే అర్థము, పరమార్థము. దేవుని బిడ్డలారా, దేవాదేవుని మనసారా మీరు ఆరాధించండి. దేవుని ఆరాధించవలసిన వారు నోరు మూసుకుని ఉన్నారు కనుక నేడు అంధకార శక్తులు అధికముగా బలమును పుంజుకుంటున్నాయి. గనుక దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించండి, మహింపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. అద్వితీయ సత్య స్వరూపుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృపను మీరు పొందండి. కల్వరి కృప ద్వారా జయం పొందండి. పరిశుద్ధాత్మ దేవదేవుడు మీకు తోడైండుగాక. యేసుక్రీస్తు రక్తం ద్వారా మీకు జయ విజయం కలుగునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివి, కల్వరి ఆరాధనీయుడు అయిన పరమ తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క విలువైన అమూల్యమైన రక్తం చేత మాకు జయ విజయాలు అనుగ్రహించండి. కల్వరి ఆదరణ మాకు దయచేయండి. కల్వరి సంరక్షణ ఇవ్వండి. కల్వరి సంపూర్ణతను పరిపూర్ణతను మాకందరికీ దయచేయండి. విశ్వ సామ్రాజ్యాధినేత, న్యాయమూర్తి, న్యాయాధిపతి, మీకు స్తోత్రాలు. మీరు నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు అయినావు గనక మీ పరిశుద్ధాత్మ మీ కార్యమి బిడ్డలైన మాకందరికీ దయచేసి మమ్మల్ని అందరినీ సిలువ చాటును మరుగుపరచమని, మాకందరికీ జయమిమ్మని యేసు నామములో ప్రార్థిస్తూ మీ కుమారుడు యేసు రక్తం చేత మాకు భద్రత దయచేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.